అపోస్తలుల కార్యములు
అపోస్తుల కార్యములు నాలుగవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం నుండి ఐదవ వచనం ఐదవ అధ్యాయము
నాలుగవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం నుండి ఐదవ అధ్యాయము పదకొండవ వచనం వరకు.
పదకొండవ వచనం వరకు.
అన్యజనులు
అన్యజనులు ఇలా అల్లరి
ఎలా అల్లరి చేసిరి? ప్రజలెందుకు వ్యర్థమైన ఆలోచనలు పెట్టుకునిరి?
ప్రజలెందుకు వ్యర్థమైన ఆలోచన పెట్టుకుని
ప్రభువు మీదను
ప్రభువు మీద
ఆయన క్రీస్తు మీదను
ఆయన క్రీస్తు మీద
భూరాజులు
భూరాజులు లేచి
లేచిరి. అధికారులను
అధికారులను
ఏకముగా కూడుకొనిరి
ఏకముగా కూడుకునిరి అని నీవు
అని నీవు పరిశుద్ధాత్మ ద్వారా
పరిశుద్ధాత్మ ద్వారా మా తండ్రి
మా తండ్రియు నీ సేవకుడునైన
నీ సేవకుడైన
దావీదు నోట
దావీదు నోట
పలికించితివి.
పలికించితివి.
ఏవి జరుగవలెనని
ఏమి జరుగువలని
నీ హస్తమును
నీ హస్తమును నీ సంకల్పమును ముందు నిర్ణయించెను
నీ సంకల్పమును ముందు నిర్ణయించెనో వాటినన్నిటినీ చేయుటకై
వాటినన్నిటికీ చేయించిన
నీవు అభిషేకించిన
నీవు అభిషేకించిన
నీ పరిశుద్ధ సేవకుడైన
నీ పరిశుద్ధ సేవకుడైన దావీదు యేసునకు విరోధముగా హేరోదును పొంతి పిలాతును అన్యజనులతోను
యేసునకు విరోధముగా హేరోదును పొంతి పిలాతును అన్యజనులతోనూ ఇశ్రాయేలు ప్రజలతోనూ
ఇశ్రాయేలు ప్రజలతోనూ
ఈ పట్టణమందు నిజముగా కూడుకొనిరి.
ఈ పట్టణమందు నిజముగా కూడుకుని.
ప్రభువా, ఈ సమయమునందు
ప్రభువా, ఈ సమయమునందు
వారి బెదిరింపులు చూచి
వారు బెదిరింపులు చూచి రోగులను స్వస్థపరచుటకును
రోగులను స్వస్థపరచుటకును నీ పరిశుద్ధ సేవకుడైన
నీ పరిశుద్ధ సేవకుడైన
యేసు నామము ద్వారా
యేసు నామము ద్వారా సూచక క్రియలను
సూచక క్రియలను మహత్కార్యములను చేయుటకును
మహత్కార్యములను చేయుటకును
నీ చెయ్యి చాచియుండగా
నీ చేయి చాచి ఉండగా నీ దాసులు బహుధైర్యముగా
నీ దాసులు బహుధైర్యముగా నీ వాక్యమును బోధించునట్లు
నీ వాక్యమును బోధించినట్లు అనుగ్రహించుము.
అనుగ్రహించుము. వారు ప్రార్థన చేయగానే
వారు ప్రార్థన చేయగానే
వారు కూడియున్న చోటు
వాడు కూడి ఉన్న
కంపించెను.
కంపించెను.
అప్పుడు వారందరూ
అప్పుడు వారు అందరూ
పరిశుద్ధాత్మతో నిండిన వారై
పరిశుద్ధాత్మతో నిండిన వారై
దేవుని వాక్యమును
దేవుని
ధైర్యముగా బోధించిరి.
ధైర్యముగా బోధించిరి.
విశ్వసించిన వారందరూ
విశ్వసించిన వారందరూ
ఏక హృదయమును
హృదయమును ఆత్మను వారయ్యుండిరి.
ఏకాత్మయు గలవారై ఉండిరి. ఎవడును తనకు కలిగిన వాటిలో
ఎవడును తన కలిగిన వాటిలో ఏదియు తనదని అనుకొనలేదు.
ఏదియు తనదని అనుకొనలేదు. వారికి కలిగినదంతయు
వారికి కలిగినదంతయు వారికి సమిష్టిగా ఉండెను.
వారికి సమిష్టిగా ఉండెను. ఇదియుగాక
ఇదియుగాక అపోస్తులు
అపోస్తలులు బహుబలముగా
బహు బలముగా
ప్రభువైన యేసు పునరుత్థానమును గూర్చి
ప్రభువైన యేసు పునరుద్ధానమును గురించి సాక్ష్యమిచ్చిరి.
సాక్ష్యమిచ్చిరి. దైవకృప
దైవ కృప
అందరి యందు అధికముగా ఉండెను.
అందరి యందు అధికముగా ఉండెను.
భూములైనను ఇండ్లైనను కలిగిన వారందరూ వాటిని అమ్మి
భూములైనను ఇండ్లైనను పొలములైనను కలిగిన వారందరూ అమ్మి
అమ్మిన వాటి వెల తెచ్చి
అమ్మిన వాటి వెల తెచ్చి
అపోస్తలుల పాదముల యొద్ద పెట్టుచూ వచ్చిరి.
అపోస్తుల పాదముల యొద్ద పెట్టుచు వచ్చిరి.
వారు ప్రతి వానికి
వారు ప్రతి వానికి
వాని వాని అక్కర కొలది పంచిపెట్టిరి గనుక
వాని వాని అక్కరి కొలది పంచిపెట్టెను గనుక వారిలో ఎవనికి
వారిలో ఎవనికిని కొదువు లేకపోయెను.
కొదువు లేకపోయెను.
కుప్రలో పుట్టిన లేవీయుడగు
కుప్రలో పుట్టిన లేవీయుడగు
యోసేపు అను ఒకడుండెను.
యోసేపు అను ఒకడు
ఇతనికి అపోస్తలులు హెచ్చరిక పుత్రుడు అని అర్థమిచ్చు
అపోస్తులు హెచ్చరిక పుత్రుడు అనే అర్థం ఇచ్చు పేరు పెట్టి ఉండిరి.
బర్నబా అను పేరు పెట్టి ఉండిరి. ఇతడు భూమి గలవాడై ఉండి
ఇతడు భూమి గలవాడై ఉండి దానిని అమ్మి
దానిని అమ్మి దాని వెల తెచ్చి
దాని వెల తెచ్చి
అపోస్తులుల పాదముల యొద్ద పెట్టెను.
అపోస్తుల పాదముల యొద్ద పెట్టెను. అప్పుడు పేతురు
అపోస్తులుల కార్యములు
అపోస్తుల కార్యములు
ఐదవ అధ్యాయము.
ఐదవ అధ్యాయము.
అననీయ అను ఒక మనుషుడు
అననీయ అను ఒక మనుషుడు మనుషుడు
తన భార్య అయిన
దాని తన భార్య అయిన
సప్పీరాతో ఏకమై
సప్పీరాతో ఏకమై
పొలము అమ్మెను.
పొలము అమ్మెను.
భార్య ఎరుకనే
భార్య ఎరుకనే
వాడు దాని వెలలో కొంత దాచుకుని
వాడు తన వెలలో కొంత దాచుకుని
కొంత తెచ్చి అపోస్తుల పాదముల యొద్ద పెట్టెను.
కొంత తెచ్చి అపోస్తుల పాదముల యొద్ద పెట్టెను.
అప్పుడు పేతురు
అప్పుడు పేతురు అననీయా, నీ భూమి వెలలో కొంత దాచుకుని
అననీయా, నీ భూమి వెలలో కొంత దాచుకుని పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు
పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు
సాతాను ఎందుకు నీ హృదయమును ప్రేరేపించెను?
ఎందుకు మీ హృదయమును ప్రేరేపించెను?
అది నీ యొద్ద ఉన్నప్పుడు
అది నీ యొద్ద ఉన్నప్పుడు నీదే కదా.
నీదే కదా. అమ్మిన పిమ్మట అది నీ వశమై ఉండలేదా?
అమ్మిన పిమ్మట అది నీ వశమై ఉండలేదా?
ఎందుకు ఈ సంగతి
ఎందుకు ఈ సంగతి
నీ హృదయములో ఉద్దేశించుకున్నావు?
నీ హృదయములో ఉద్దేశించుకున్నావు.
నీవు మనుషులతో కాదు,
నీవు మనుషులతో కాదు
కాదు
దేవునితోనే అబద్ధమాడితివని
దేవునితోనే అబద్ధమాడుతువని
అర్థమని
వానితో చెప్పెను.
వానితో చెప్పెను.
చెప్పాను.
అననీయ ఈ మాటలు వినుచునే
అననీయ ఈ మాటలు వినుచునే క్రింద పడి పడి ప్రాణము
పడి ప్రాణము విడువగా
ప్రాణం విలువ
విడువగా
వినిన వారికి అందరికిని
వినిన వారి అందరికీ భయమే కలిగెను, మిగులు భయము కలిగెను.
మిగుల భయము కలిగెను. అప్పుడు పడుచువారు లేచి
అప్పుడు పడుచువారు లేచి
వానిని బట్టతో చుట్టి
వారిని బట్టతో చుట్టి
బట్ట చుట్టి
మోసుకుని పోయి పాతిపెట్టిరి.
మూసుకుని పోయి పాతి పెట్టి
మోసుకుని పోయి పాతిపెట్టిరి.
ఇంచుమించు మూడు గంటల సేపటికి
ఇంచుమించు మూడు గంటల సేపటికి
మూడు గంటల సేపు
వాని భార్య జరిగినది ఎరుగక
వారి భార్య జరిగినది ఎరుగక
జరిగింది ఎరగక లోపలికి
లోపలికి వచ్చెను.
లోపలికి వచ్చెను.
వచ్చాను.
అప్పుడు పేతురు,
అప్పుడు పేతురు
అప్పుడు పేతురు,
మీరు ఆ భూమిని
ఆ భూమి నా భూమిని కొని
మీరు ఆ భూమిని ఇంతకే అమ్మిరా ఇంతకే
ఇంతకే అమ్మితిరా?
ఇంతకే మిత్ర
అమ్మితిరా
నాతో చెప్పుమని
భూమి నాతో చెప్పమని
నాతో చెప్పుమని ఆమెను అడిగెను.
ఆమెను అడిగెను.
అడిగాను.
అందుకామె,
అందుకు ఆమె
ఆమె అవును
అవును, ఇంతకే అని చెప్పెను.
అవును, ఇంతకే అని చెప్పెను.
అందుకు పేతురు,
అందుకు పేతురు,
పేతురు
ప్రభువు యొక్క ఆత్మను శోధించుటకు
ప్రభు శోధించుకో
ప్రభువు యొక్క ఆత్మ శోధించుటకు
మీరెందుకు ఏకీభవించితిరి?
మీరెందుకు ఏకీభవించితిరి?
ఇదిగో, నీ
ఇదిగో మీ ఆయన
ఇదిగో నీ
పెనిమిటిని
మిచిని
పెనిమిటిని
పాతిపెట్టిన వారి పాదములు
పాతి పెట్టిన వారి పాదములు ఇక్కడే ఉన్నాయి,
పాతిపెట్టిన వారి పదములు
వాకిటనే ఉన్నవి,
వాకిటినై ఉన్నవి,
వాకిటిమై ఉండు.
వారు నిన్నును
వారు నిన్నును
నిన్ను పాతి పెట్టాను
మోసుకొని పోవుదరని
మోసుకుని పోవుదురని
కుని పోదరని
ఆమెతో చెప్పెను.
ఆమెతో చెప్పెను.
ఆమెతో చెప్పాను.
వెంటనే ఆమె
వెంటనే ఆమె
వెంటనే ఆమె కింద పడి అతని
అతని పాదముల యొద్ద పడి
అతని పాదముల యొద్ద పడి
పాదం యొద్ద పడి ప్రాణం విడిచాను ప్రాణం
ప్రాణం విడిచెను.
ప్రాణము విడిచెను.
విడిచాను.
ఆ పడుచువారు
ఆ పడుచువారు
వారు
లోపలికి పోయి
లోపలికి పోయి
లోపలికి పోయి
లోపలికి వచ్చి
లోపలికి వచ్చి
లోపలికి వచ్చి
ఆమె చనిపోయినది చూచి
ఆమె చనిపోయినది
చనిపోయింది
ఆమెను
చూచి
చూసి
మోసుకుని పోయి
ఆమెను మోసుకుని
ఆమెను మోసుకుని పోయి
ఆమె పెనిమిటి యొద్ద పాతిపెట్టిరి.
పోయి
ఆమె పెంకి వద్ద పాతిపెట్టి
ఆమె పెనిమిటి యొద్ద పాతిపెట్టిరి.
సంఘమంతటికిని
సంఘమంతటికి
ఈ సంగతులు వినిన వారికి అందరికిని
ఈ సంగతులు వినిన వారికి అంతటికి
మిగుల భయము కలిగెను.
మిగుల భయము కలిగెను.